Hi all, welcome to Abhi Bhavi channel. ఈరోజు మన రెసిపీ స్వీట్ రెసిపీ అండి, బొబ్బట్లు. మనకు వినాయక చవితి వస్తుంది కదా, వినాయకుడికి ఎంతో ఇష్టమైన బొబ్బట్లు మనం గోధుమ పిండితో హెల్తీగా ఈ కొలతలతో చేసుకోండి. చాలా పర్ఫెక్ట్గా వస్తాయండి, చాలా టేస్ట్గా సాఫ్ట్గా చాలా బాగా వస్తాయండి. ముందుగా మనం తయారీ విధానం చూసేద్దాం. ముందుగా అయితే ఒక బౌల్ అయితే తీసుకుందామండి. నేనైతే ఈ కప్పుతో శనగపప్పు నానబెట్టుకుంటున్నాను. 2 కప్పులు తీసుకుంటున్నానండి. మీరు ఒక కప్పు అయినా తీసుకోవచ్చు, ఏదైనా ఒక కప్పుతో మెజర్మెంట్ తీసుకోండి. ఇప్పుడు శనగపప్పునైతే శుభ్రంగా కడుక్కుంటున్నానండి. కడుక్కొని నానబెట్టుకోవాలి. నేనైతే ఒక గంట పాటు ఈ శనగపప్పుని నానబెట్టుకుంటున్నాను. ఈలోపు మనము బొబ్బట్లు కావాల్సిన పిండి అయితే తయారు చేసుకుందాము. ఇదే అండి జల్లించిన పిండి అండి, గోధుమ పిండి 4 కప్పులు తీసుకుంటున్నానండి. 2 కప్పుల శనగపప్పుకి 4 కప్పులు తీసుకుంటున్నాను. మీరు ఒక కప్పు శనగపప్పు తీసుకుంటే 2 కప్పుల గోధుమ పిండి తీసుకోండి, పర్ఫెక్ట్గా సరిపోతుంది. పూర్ణము చపాతీ అంతా సరిపోతుందండి. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకుంటున్నానండి. అలానే కొంచెం నెయ్యి, ఒక స్పూన్ నెయ్యి, ఒక స్పూన్ పసుపు వేసుకున్నాను. మనకు కొంచెం కలర్గా బాగా కనిపిస్తుంది. మీకు ఇష్టం లేకుంటే స్కిప్ చేయండి. ఇప్పుడు వీటన్నిటిని బాగా కలుపుకొని మనం వాటర్ వేసుకుంటూ చపాతీ పిండిలా కలుపుకోవాలండి. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. చపాతీ పిండిలా కలుపుకుంటే సరిపోతుందండి, ఎందుకంటే మళ్ళీ పిండి నానుతుంది కదా, అప్పుడు సాఫ్ట్గా వస్తుంది. మీరు ఈ బొబ్బట్లు సగం గోధుమ పిండి సగం మైదా పిండితో అయినా చేసుకోవచ్చు అండి, లేకుంటే ఫుల్ మైదా పిండితో అయినా చేసుకోవచ్చు. మనం ఇలా గోధుమ పిండితో హెల్తీగా చేసుకోవచ్చు అండి. కన్సిస్టెన్సీ మనకు పిండి ఇలా ఉండాలండి. ఇప్పుడు నానబెట్టుకునే ముందర ఒక స్పూన్ నెయ్యి కానీ నూనె కానీ వేసి నానబెట్టుకోవాలి. పిండి ఒక గంట నానితే సరిపోతుంది. ఇంకా ఎక్కువ నానినా చాలా సాఫ్ట్గా వస్తాయండి. ఎక్కువసేపు నానితే ఇంకా చాలా సాఫ్ట్గా వస్తాయి ఈ బొబ్బట్లు అయితే. నేనైతే నానబెట్టుకుంటున్నాను. ఇప్పుడు మనము ఈ శనగపప్పు నానింటుంది కదండి, ఒక గంట పాటు నానాక నేను కుక్కర్లో అయితే వేసుకుంటున్నానండి. ఇలా నానబెట్టిన శనగపప్పుని చూడండి, చాలా బాగా నాన్నాయి. ఇప్పుడు కుక్కర్లో వేసుకొని 1.5 కప్ అయితే వాటర్ వేసుకున్నానండి. బాగా నానాయి కదా. ఇప్పుడు కొంచెం పసుపు, ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసుకుంటున్నానండి. అలానే మనం ఇందులో కొంచెం టేస్ట్ బాగుంటుందండి, కొద్దిగా సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు మనము కుక్కర్ మూత పెట్టేసి ఒక 3 విజిల్స్ అయితే రానిచ్చుకున్నానండి. మీరు హాఫ్ అన్ అవర్ అలా నానబెడితే ఒక 4 విజిల్స్ కానీ 5 విజిల్స్ కానీ రానిస్తే సరిపోతుందండి. ఇప్పుడు మనము ఆవిరంతా పోయాక ఇప్పుడు ఓపెన్ చేసి చూద్దామండి. పప్పు చూద్దాము ఎలా ఉడికిందో. చూడండి, చాలా బాగా ఉడికింది. ఇప్పుడు మనము ఈ శనగపప్పుని వడవేసుకుందామండి. ఇలా వడగిన్నెలో ఇలా వేసుకోవడం వల్ల మనకు వాటర్ అంతా వెళ్ళిపోతుంది. ఆ వాటర్తో మనము రసం పెట్టుకోవచ్చండి, టేస్ట్ బాగుంటుంది. ఇలా మనకు చల్లారాక శనగపప్పుని మిక్సీలో వేసుకొని ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. ఈ శనగపప్పుని చల్లారాకే మిక్సీ పట్టుకోవాలి.
వాటర్ అంతా వెళ్ళిపోయాక చూడండి, ఇలా సాఫ్ట్గా మెత్తగా ఎటువంటి పప్పు లేకుండా మనము ఇలా సాఫ్ట్గా మనము మిక్సీ పట్టుకోవాలండి. కొంచెం కొంచెం పట్టుకోవాలి. ఇప్పుడు మనము పూర్ణం అయితే తయారు చేసుకుందామండి. ఒక ప్యాన్ పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని ఇందులో ఒక 2 స్పూన్స్ అయితే నెయ్యి వేసుకుంటున్నానండి. ఈ నెయ్యి అంతా కరిగాక మనం ఇప్పుడు ఇందులో బెల్లం అయితే వేసుకుందామండి. నేనైతే 2 కప్పుల శనగపప్పుకి 2 కప్పుల బెల్లం తీసుకుంటున్నానండి. అప్పుడు మనకు స్వీట్నెస్ బాగా సరిపోతుందండి, పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు మనము ఇందులో ఏ వాటర్ యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. మీకు కావాలంటే కొద్దిగా ఒక హాఫ్ టీ గ్లాస్ అయితే వాటర్ యాడ్ చేసుకోవచ్చు. నేను వాటర్ యాడ్ చేయకుండానే లో ఫ్లేమ్లో బెల్లాన్ని ఇలా కరిగించుకున్నానండి. అప్పుడు మనకు బొబ్బట్లు అయితే చాలా టేస్ట్గా ఉంటాయండి. 2-3 డేస్ కూడా నిల్వ ఉంటాయి. ఇలా మనమైతే బెల్లాన్ని లో ఫ్లేమ్లో ఇలా కరిగించుకోవాలండి. చూడండి, ఇలా అయితే మనకు నీట్గా కరిగిపోతుంది. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్నాం కదా ఈ శనగపప్పు, దాన్ని అయితే వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ బెల్లంలో మనం ఫ్లేమ్ తగ్గించుకోవాలండి, లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. బాగా కలుపుకోవాలి. ఒక 3 మినిట్స్ అలా టైం పడుతుంది. దీన్ని బాగా కలుపుకొని కొంచెం ఓపికగా కలుపుకోవాలి. చూడండి, ఫైనల్గా ఇలా అయితే వస్తుంది మనకి ఈ పూర్ణము. ఇప్పుడు ఇందులో కొంచెము యాలకల పొడి అయితే వేసుకోవాలండి. మీకు ఫ్లేవర్ నచ్చకుంటే స్కిప్ చేయొచ్చు. పూర్ణం అయితే రెడీ అయిపోయిందండి. పక్కన చల్లార పెట్టుకొని ఇప్పుడు చూద్దాం మనం పిండి. ఈ గోధుమ పిండి బాగా నానిందండి, సాఫ్ట్గా వచ్చింది. ఇప్పుడు ఒక అట్టాక్ అయితే తీసుకున్నానండి. మనం చపాతీ చేసుకుంటాం కదా, అంత పిండి అయితే తీసుకొని ఇలా అయితే స్ప్రెడ్ చేసుకోవాలి. మీరు బటర్ పేపర్ అయినా తీసుకోవచ్చండి, మీకు నచ్చితే పాలిథిన్ కవర్ అయినా తీసుకోవచ్చు. ఇలా స్ప్రెడ్ చేసుకోవాలండి. మనము ముందు పూర్ణాన్ని అయితే చిన్న చిన్న బాల్స్గా తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకున్నాక ఒక బాల్ అయితే తీసుకొని పూర్ణంది ఇలా పెట్టుకోవాలండి. ఇలా పెట్టుకొని మనము ఈ చపాతీ పిండిని మొత్తము చిన్నగా రోల్ చేసుకోవాలి. ఇలా అంచుల్ని ఇలా కలుపుకుంటూ మనము బాల్లాగా చేసుకోవాలండి, పూర్ణం బయటికి రాకుండా. ఇలా చేసుకున్నాక మనం దీన్ని కొంచెం ఆయిల్ అయితే అప్లై చేసుకొని ఇలా ఒత్తుకోవాలండి. మేమైతే బొబ్బట్లు ఇలా చేస్తామండి, చాలా బాగా వస్తాయి.
ముందుగా మేము ప్యాన్ వేడి చేసి పెట్టుకున్నామండి. ఇప్పుడు ఈ ప్యాన్ పైన మనము నెయ్యి కానీ నూనె కానీ అప్లై చేసుకొని మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న ఈ బొబ్బట్లు అయితే కాల్చుకుందాము. ఇలా వేసుకొని 10 సెకండ్లు అలా కాలనివ్వాలి. మనకు బాగా కాలాలి ఇలా ఎర్రగా. అలా రెండు పక్కలా కాల్చుకోవాలండి. ఇలా పిండినంతా నేను ఇలా బొబ్బట్లు చేసుకున్నానండి. అంతే అండి, మనకి టేస్టీగా సాఫ్ట్గా యమ్మీగా ఉండే బొబ్బట్లు అయితే రెడీ అయిపోయాయండి. మనం హెల్తీగా గోధుమ పిండితో ఈ కొలతలతో చేసుకుంటే చాలా బాగా వస్తాయి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఇది అందరికి తెలిసిన రెసిపీ, కాకపోతే కొంతమందికైనా యూజ్ అవుతుందని నేనైతే పోస్ట్ చేస్తున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching.